అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి ఉన్నతికి చిన్న చిన్న అలవాట్లు ఎంతగానో దోహదం చేస్తాయి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి ఎదగాలని అంటే తనకు ఉన్నటువంటి అలవాట్లు ఏంటి అన్న దాని గురించి ఒకసారి ఆలోచన చేయాలి. తనలో ఉన్నటువంటి అలవాట్లు చెడ్డవైతే తను ఎదగడం అనేది చాలా కష్టం. అసలు మంచి అలవాట్లు అంటే ఏంటి? క్రమశిక్షణ కలిగి ఉండటం, ఎప్పుడు చేస్తానన్న పని అప్పుడు చేసే ప్రయత్నం చేయటం, చేసే పని మీద శ్రద్ధ పెట్టడం, త్వరగా నిద్ర లేవటం, త్వరగా పడుకోవటం, అందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉండటం, పాజిటివ్ ఆలోచన ధోరణి కలిగి ఉండటం, ఎవరికి నష్టం కల్పించే విధంగా మాట్లాడడం కానీ పనులు చేయడం కూడా చేయకుండా ఉండటం, ఇటువంటి లక్షణాలన్నింటినీ మనం మంచి అలవాట్లు అని అంటాం. అలాగే చెడ్డ అలవాట్లు అని అంటే దీనికి భిన్నంగా ఎవరితోనూ సత్సంబంధాలు లేకుండా ఉండటం, ఒక క్రమశిక్షణ లేనటువంటి జీవితం, లేటుగా పడుకోవడం, లేటుగా లేవటం, లేదా తను చేసేటటువంటి పని మీద అసలు శ్రద్ధ లేకుండా ఉండటం, బాధ్యత లేకుండా ఉండటం, లేదా ఒక జీవితానికి ఒక లక్ష్యం అనేది లేకుండానే ఏదో గాలివాటు గమనంగా ముందుకెళ్ళిపోతూ ఉండటం, ఇవన్నీ మనిషిలో ఉన్నటువంటి చెడ్డ అలవాట్లు. ఏ మనిషి అయితే మంచి అలవాట్లను కనుక పెంపొందించుకోగలుగుతాడో ఆ మనిషి ఉన్నతంగా ఎదగలుగుతాడు. ఉన్నతంగా ఎదగాలి అనేటువంటి తపన, కోరిక చాలా కీలకమైనటువంటి అంశాలు. అయితే మనిషి సాధారణంగా తనకు తెలుసు, తను గుర్తించుకుంటాడు, నాలో ఈ విధమైనటువంటి అవలక్షణాలు ఉన్నాయి, నేను అతిగా నిద్రపోతాను, బద్ధకం ఉంది, ఏ పనిని కూడా సరిగా చేయకుండా వాయిదా వేస్తూ ఉంటాను, ఎవరితోనూ సరిగా మాట్లాడడం రాదు నాకు, ఇటువంటి విషయాలు ప్రతిదీ కూడా తెలుసు తనకి. కానీ తను మార్చుకునేటువంటి ప్రయత్నం మొదలు పెడతాడే కానీ ఏ చిన్న కష్టం వచ్చినా వెంటనే విడిచిపెట్టేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనం కూడా రోజు రకరకాలైనటువంటి లక్ష్యాలను నిర్దేశించుకుంటాం. రే ఉదయమే లేచి వ్యాయామం చేయాలనుకుంటాం, లేదా ఒక ధ్యానం చేయాలని అనుకుంటాం, లేదా ఈ పని పూర్తి చేయాలని అనుకుంటాం, లేదా మనకు సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని రక్షించుకోవడం కోసం బరువు తగ్గడానికి ఈ విధమైనటువంటి ప్రాక్టీస్ చేయాలని, లేదా ఈ డైట్ తీసుకోవాలని రకరకాలు అనుకుంటాం. కానీ దాన్ని కొనసాగించేటటువంటి విషయంలో పూర్తిగా దాని మీద బాధ్యత తీసుకోం. ఏ చిన్న అవాంతరం వచ్చినా, అడ్డంకి వచ్చినా వెంటనే దాన్ని విడిచిపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అందుకని మనిషి ఎదగాలని అంటే గ్రోత్ మైండ్ సెట్ ఉండటంతో పాటుగా అలవాట్లని జాగ్రత్తగా పరిశీలించడంతో పాటుగా ఖచ్చితంగా కొనసాగించేటటువంటి ఆ ధోరణి చాలా కీలకమైనటువంటి అంశం. అంటే ఒకటి అనుకున్నాము అని అంటే అది పూర్తి అయ్యేటంత వరకు ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టకూడదు అనేటువంటి ఆలోచన ధోరణి. కానీ ఈ చంచలమైనటువంటి ఈ మనసు ఏదైతే ఉందో అది నువ్వు ఎదిగేటటువంటి క్రమాన్ని అడ్డుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
ఎప్పుడు కూడా మనిషి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం గడిపితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. కానీ క్రమశిక్షణ అనగానే భయం మనకి. ఏంటి, చాలా వదిలేసుకోవాలి, చాలా త్యాగాలు చేయాలి, బాబోయ్ అంత మన వల్ల అవుతుందా అని అనుకుంటాం. కానీ ఎవరైతే ఈ ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోగలుగుతారో, లేచిన దగ్గర నుంచి పడుకునేటంత వరకు తను ఉపయోగించుకునేటువంటి ఆ సమయం ఏదైతే ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. మనం ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆ మాట పోషించుకునేటువంటిది క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం. ఏదైనా ఒక పని మొదలెడితే ఆ పని పూర్తయ్యేటంత వరకు ఓపిక పట్టి సహనంతో పని చేయడం అనేది క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం. ఎవరికైనా నేను ఇది చేస్తాను అని మనం భరోసా ఇచ్చినప్పుడు ఎంత కష్టం వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా అది పూర్తి చేసుకునేటువంటి గుణం. కానీ ఇక్కడ మనిషి యొక్క విధానం ఎలా ఉంటుందంటే, నువ్వే లక్ష్యాన్ని నిర్దేశించుకుంటావు, దాన్ని ఎవరు కూడా మానిటర్ చేసే పరిస్థితి ఉండదు, నిందించేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని నిన్ను నువ్వే కాంప్రమైజ్ చేసేసుకోవటం, సర్ది చెప్పేసుకోవటం, లేదా వంకలు చెప్పేసుకోవడం, అంటే నిన్ను నువ్వే వంచుకోవటం. ఈ పని పూర్తి చేస్తానన్నప్పుడు చెయ్యకపోతే నిన్ను నువ్వు ప్రశ్నించుకునేటువంటి తత్వం మన దగ్గర ఉండాలి. అయ్యే నేను ఇప్పుడు చేస్తానను ఎందుకు చేయలేదు అనేటువంటి ప్రశ్న నీ అంతటి నువ్వు వేసుకోగలిగితే నీకు అర్థమవుతుంది. కానీ మనం అలా చెయ్యం. ఆ ప్రశ్నించుకునేటువంటి తత్వం లేకుండా ఎంతసేపు మనం ఎదుటోళ్ళు తప్పులు ఎత్తుతాం, ఎదుటోళ్ళని ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా నీకు ఒక కమిట్మెంట్ ఇస్తే కమిట్మెంట్ పూర్తి చేయకపోతే వాళ్ళ మీద దూషిస్తాం, నీ దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళు సరిగా పని చేయకపోతే వాళ్ళని నిందిస్తాం తప్పించి, నువ్వు నిర్దేశించుకున్న పని, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం నువ్వు సరిగా చేయకపోతే నిన్ను నువ్వు ప్రశ్నించుకునేటువంటి గుణం చాలామందికి ఉండదు. ఒప్పుకోం, అంగీకరించం, ఏదో వంక చూపిస్తాం, ఈ కారణంతో చేయలేకపోయాను, ఇలా మాట్లాడుతూ ఉంటాం, నీరసంగా ఉంది, లేదా రాత్రి నిద్ర పట్టలేదు, ఇలా ఏదేదో వంకలు చెప్తాం, దాన్ని వాయిదా వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనలో ఉన్నటువంటి ఈ హ్యాబిట్స్ ఏంటి, ఆ హ్యాబిట్స్ మంచి హ్యాబిట్స్ అయినా కాదా, మన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా, ఇబ్బంది పెడుతున్నామా మనం, మనం మాట్లాడే మాట పద్ధతిగానే ఉందా, గౌరవంగా ఉందా, ఇవన్నీ కనుక నువ్వు చెక్ చేసుకోగలిగితే నువ్వు చాలా గ్రోత్ మైండ్ సెట్తో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఏ మనిషి ఎదుగుదలైనా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. వాడు ఆలోచించేటటువంటి ధోరణి, వచ్చినటువంటి ఆ సమస్యలోని అవకాశాన్ని వెతుక్కునేటువంటి ధోరణి, కష్టం అంటే ఈ కష్టం వెనకాల ఉన్నటువంటి ఫలితాన్ని చూసి ఈ కష్టాన్ని భరించగలిగినటువంటి ఓపిక, సహనం కలిగి ఉండటం, మంచి అలవాట్లు కలిగి ఉండటం, ఇది ఆ మనిషి వ్యక్తిత్వాన్ని చాలా ఉన్నతంగా తీసుకెళ్ళడంతో పాటు ఆ మనిషిని కూడా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. మనం అనుకుంటాం ఎవరు మన ఏం గుర్తించరు, మనం నీతిగా ఉంటే, నిజాయితీగా ఉంటే, క్రమశిక్షణగా ఉంటే, మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తిస్తే ఎవరు మనం పట్టించుకుంటారు అనేటువంటి ధోరణి మీకు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా అందరూ పట్టించుకుంటారు, చూస్తారు ఈ మనిషి ప్రవర్తన ఏంటి, ఈ మనిషి మాట తీరు ఏంటి, ఇతను ఆ నలుగురితోనూ ఏ రకమైనటువంటి విధంగా ఉన్నాడు, గౌరవంగా ఉన్నాడా, పద్ధతిగా ఉన్నాడా, లేదా ఎవరికైనా హాని తలపెడుతున్నాడా. నువ్వు చేసే పని కూడా వాళ్ళు చూస్తారు. నువ్వు చేసే పని ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉందా లేదా అన్నది కూడా చూసుకుంటారు. డబ్బు సంపాదించడం ఒకటే కాదు మార్గం, నువ్వు నువ్వు సంపాదించేటటువంటి మార్గాన్ని ఏమి ఎన్నుకున్నావు అన్నది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. అందుకని ఈ ఈ గౌరవం, ఈ మర్యాద ఇది కనుక నువ్వు సంపాదించుకోగలిగితే, సంస్కారవంతమైనటువంటి జీవితం నువ్వు కనుక చేయగలిగితే నీకు అందరూ గుర్తిస్తారు. నువ్వు ఎప్పుడు కూడా అందరితోనూ గుర్తించడంతో పాటు గౌరవించబడేటువంటి స్థాయిలోనే నువ్వు ఉంటావు. కాబట్టి అలవాట్ల మీద దృష్టి పెట్టండి, వ్యసనాల జోలికి పోకండి. ఇప్పుడు ఉన్నటువంటి యువత ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నారంటే అంత దారుణమైన పరిస్థితులు ఉన్నారు. వాళ్ళ వయసుతో సంబంధం లేకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, వాళ్ళకు ఉన్నటువంటి అలవాట్లు, ఇవన్నీ ఒక ఫ్యాషన్ అనేటువంటి పేరుతో లేదా కుర్రవాళ్ళు ఎంజాయ్ చేయాలనేటువంటి ఆ ఆలోచన ధోరణితో, వాడు చేసాడు మనం చేస్తే తప్పేంటి అనేటువంటి ధోరణితో ఈరోజు ఎన్ని రకాలైనటువంటి చెడు వ్యసనాల బారిన పడాలో అన్ని రకాల వ్యసనాలు పడుతూ ఉన్నారు. దీనివల్ల ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు పాడవడంతో పాటు కుటుంబ గౌరవం పోతుంది, నీ ఆరోగ్యం పోతుంది, కుటుంబం వీధిన పడే పరిస్థితి ఉంటుంది, నలుగురిలోనూ తలదించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోండి. ఎప్పుడూ ఎదగాలనేటువంటి కోరిక ఉండాలి, పాజిటివ్ దృక్పథం ఉండాలి, నెగిటివ్గా ఆలోచించుకోవడం కాదు. అలాగే మంచి వ్యక్తిత్వం, క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉండగలిగితే, ఎప్పుడైతే మనిషికి డిసిప్లిన్ ఉండి ఆ వ్యక్తిత్వానికి తను ప్రాధాన్యత ఇచ్చుకుంటాడో ఖచ్చితంగా ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఎంత తెలివైనటువంటి వ్యక్తికైనా ఆడికి ఉన్నటువంటి వ్యసనాల వల్ల గౌరవం పోతుంది. నువ్వు తెలివితేటలు కూడా ఎంతో కాలం నీకు ఉపయోగపడవు. నువ్వు సంపాదించినటువంటి ఆ కీర్తి కూడా నీకు ఉన్నటువంటి అలవాటు వల్ల ఎంత దిగజారాలో అంత దిగజారిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఎదగాలి అని అంటే మీ హ్యాబిట్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. మంచి అలవాట్లు ఉన్నాయా లేదా అన్నది చూడండి. చిన్న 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 అలవాట్లే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. రోజు ఉదయం లేవడం మనం అలవాటు చేసుకుని రోజు ప్రణాళికబద్ధంగా ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తూ ఉంటే ఆ చిన్న చిన్న ఆ అలవాటు నిన్ను ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి విషయాలను గమనించి మీరు కూడా జీవితంలో మంచి అలవాట్లు అలవాటు చేసుకుని ఉన్నతంగా ఎదుగుతారని, ఎదగాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.